సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి. హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome to VTV. ఈరోజు మనం పెరుగు మరియు బెల్లం కలిపి తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి, అవి మన డైజెషన్కి చాలా మంచిది. బెల్లంలో ఐరన్ అండ్ ఇతర మినరల్స్ కూడా ఉండడం వల్ల ఈ రెండు కలిపి తింటే మన డైజెషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. కాన్స్టిపేషన్, నాషియా, గ్యాస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది రిలీఫ్ ఇస్తుంది. వెయిట్ లాస్కి కూడా ఇది one of the main reason అని చెప్పుకోవచ్చు. మన మెటబాలిజంని ఇది బూస్ట్ చేస్తుంది అండ్ ఆల్సో అనేమియాని తగ్గిస్తుంది. ఎందుకంటే బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కర్డ్ అండ్ జాగరీ మిక్స్చర్లో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది మన ఇమ్యూనిటీని బూస్ట్ చేసి మనకు స్ట్రెంగ్త్ అనేది ఇస్తూ ఉంటుంది. డిసీజెస్ అండ్ ఇన్ఫెక్షన్స్తో ఫైట్ చేయడమే కాకుండా మన బాడీకి చాలా బెనిఫిట్స్ ఇది ఇస్తూ ఉంటుందన్నమాట. విమెన్కి ఏదైనా మెన్స్ట్రల్ పెయిన్ని కూడా ఇది రిలీఫ్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ ఆల్సో మనకి ఏదైనా స్ట్రెస్, యాంగ్జైటీ ఉంటే కూడా దాన్ని కూడా తగ్గిస్తుంది. లాస్ట్లీ మన మెమరీ అండ్ కాన్సన్ట్రేషన్ పవర్ని కూడా పెంచుతూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని health tips కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని.